అందరికీ నమస్కారం. మనం ప్రతిరోజు సాధారణంగా రోడ్ల మీద ప్రయాణం చేసేటప్పుడు పక్కన మైలురాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. మైలురాళ్ళ మీద రంగులు ఉంటూ ఉంటాయి. కానీ రోడ్ల మీద ఉండే మైలురాళ్లకు ఇన్ని రంగులు ఎందుకు ఉంటాయి అని ఎవరికైనా డౌట్ వచ్చిందా? సాధారణంగా మనం రోడ్ల మీద వెళ్తూ ఉంటే మైలురాళ్ళు కనిపిస్తూ ఉంటాయి. ముందుకున్న నగరాలు, పట్టణాలు, గ్రామాలకు సంబంధించి ఇంకా ఎంత దూరం వెళ్ళాలో ఆ మైలురాళ్ళు సూచిస్తాయి. వాటి ఆధారంగా చాలామంది ప్రయాణం చేస్తుంటారు. ఆయా ప్రాంతాలకు కొత్తగా వచ్చిన వాళ్ళు సైతం మైలురాళ్ళు, సైన్ బోర్డులు చూసి ఎలా వెళ్ళాలో తెలుసుకుంటారు. అయితే రోడ్ల మీద వెళ్ళే సమయంలో మైలురాళ్లకు రకరకాల colours ఉంటాయి. ఒక్కో రంగు వెనుక ఒక్కో కథ ఉంటుంది. ఇంతకీ ఏ కలర్ రాయి వెనుక ఏ కథ ఉందో ఇప్పుడు తెలుసుకుందాము. పలు రంగులు మైల్ స్టోన్స్. రోడ్ల మీద కనిపించే మైల్ స్టోన్లలో కొన్ని పసుపు రంగులో ఉంటాయి, మరికొన్ని ఆరెంజ్ కలర్, ఇంకొన్ని నలుపు, ఇంకొన్ని గ్రీన్ కలర్, ఇంకొన్ని నీలం రంగులో ఉంటాయి. అసలు ఎందుకు ఇన్ని colours అని చాలామందిలో అనుమానం కలుగుతుంది. కానీ ఎవరు పెద్దగా తెలుసుకునే ప్రయత్నం చేయరు. కానీ ఒక్కో రంగు మైల్ స్టోన్ వెనుక ఒక్కో కథ ఉంటుంది. పసుపు రంగు మైల్ స్టోన్. ఒక మైలురాయి కింద తెలుపు రంగులో ఉండి పైన పసుపు రంగులో ఉంటే మనం నేషనల్ హైవే మీద ప్రయాణిస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. కేంద్ర ప్రభుత్వం నిర్మించే రోడ్ల మీద మాత్రమే ఈ రకమైన మైలురాళ్ళు ఉంటాయి. ఆ ఎల్లో కలర్ మీద నేషనల్ హైవే నంబర్ కూడా ఉంటుంది. ఈ రహదారుల నిర్వహణ బాధ్యతను National Highway Authority of India చూసుకుంటుంది. ఆకుపచ్చ రంగు మైల్ స్టోన్. ఒక మైలురాయి కింద తెలుపు రంగు ఉండి పైన గ్రీన్ కలర్ ఉంటే అది స్టేట్ హైవే అని తెలుసుకోవాలి. గ్రీన్ పార్ట్ మీద స్టేట్ హైవే నంబర్ కూడా ఉంటుంది. వీటి నిర్వహణ బాధ్యతలను ఆయా రాష్ట్ర ప్రభుత్వాలు చూసుకుంటాయి. నీలం రంగు మైల్ స్టోన్. ఒక మైలురాయికి కింద తెలుపు రంగు ఉండి పైన నీలం రంగు ఉంటే మనం డిస్ట్రిక్ట్ రోడ్ల మీద ప్రయాణిస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. ఈ రోడ్ల నిర్వహణ బాధ్యతను ఆయా జిల్లాలు చూసుకుంటాయి. నలుపు రంగు మైల్ స్టోన్. ఇక మైల్ స్టోన్లో కింద తెలుపు ఉండి పైన నలుపు రంగు ఉంటే నగరంలో ఉన్నట్లు అర్థం చేసుకోవాలి. నగరాల్లో మాత్రమే ఇలాంటి మైల్ స్టోన్స్ కనిపిస్తుంటాయి. Orange colour mile stone. మైలురాయికి కింద తెలుపు రంగు ఉండి పైన ఆరెంజ్ కలర్ ఉంటే అవి గ్రామీణ ప్రాంతాల్లోనే రోడ్లుగా గుర్తించాలి. ఇక పూర్తి ఆకుపచ్చ రంగు మైల్ స్టోన్. ఇక ఒక మైల్ స్టోన్కి కింద అంతా ఆకుపచ్చ రంగు ఉండి పైన తెలుపు రంగు ఉంటే ఫారెస్ట్ రోడ్లో ప్రయాణిస్తున్నట్లు అర్థం చేసుకోవాలి. అడవుల్లో మాత్రమే ఇలాంటి మైల్ స్టోన్స్ ఉంటాయి. ఇదే అండి మైల్ స్టోన్స్ యొక్క colours యొక్క స్టోరీ. ఈ వీడియో మీకు నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇంకొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thanks for watching. Bye, take care.